హాయ్ ఫ్రెండ్స్, జాతీయోద్యమంలో పాల్గొని ఆంధ్ర పేరుతో బిరుదులు ధరించినటువంటి ఆ ప్రముఖమైనటువంటి వ్యక్తుల గురించి మనం చూద్దాం. ఏపీ హిస్టరీ కానీ గమనించినట్లయితే వీళ్ళకి సంబంధించినటువంటి బిరుదులు లేదంటే వాళ్ళు చేసిన ఉద్యమాలతో సంబంధాన్ని మనకి మ్యాచింగ్ రూపంలో కావచ్చు, ఏరే రూపంలో కావచ్చు బిట్లు అడిగేదానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ను చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి బాక్స్ ఐటమ్స్ మీకు రివిజన్కు ఉపయోగపడే విధంగా సింపుల్గా ఉంటాయి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, వీటిల్లో ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా గతంలో అడిగినటువంటివి. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అనేటువంటి వ్యక్తికి గల బిరుదు ఏమిటని అడిగారు. ఇతను ఆంధ్రరత్న అనేటువంటి బిరుదు కూడా పొంది ఉన్నాడు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అనగానే మనకి ఆంధ్రప్రదేశ్లో వివిధ ఉద్యమాలకు అతను అంకురార్పణ చేసిన వ్యక్తిగా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆంధ్ర కేసరి అని ఎవరిని అంటారంటే టంగుటూరి ప్రకాశం పంతులు. ఎందుకంటే ఇతను 1928లో ఫిబ్రవరి మార్చి టైంలో మనకి యొక్క ఏపీకి మద్రాసు రావడం జరిగింది యొక్క సైమన్ కమిషన్. ఆ సందర్భంలో పార్థసారథి అనేటువంటి వ్యక్తిని జరిగిన గొడవల్లో పోలీసుల కాల్పుల్లో మరణించాడు పార్థసారథి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఆ సందర్భంగా ఆ యొక్క శవాన్ని చూడటానికి వెళ్తుంటే పోలీసులు దగ్గరికి వస్తే కాల్చివేస్తామనగా అప్పటికే కోపోద్రేగులైనటువంటి యొక్క టంగుటూరి ప్రకాశం పంతులు దమ్ముంటే కాల్చండి అని తన యొక్క రొమ్మును చూపించడం జరిగింది. అతని యొక్క ఆ యొక్క వీరావేశానికి మన వాళ్ళు ఇచ్చినటువంటి బిరుది ఆంధ్ర కేసరి అనేటువంటిది. న్యాయపతి సుబ్బారావు అనేటువంటి వ్యక్తికి గల బిరుదు ఏంటంటే ఆంధ్ర భీష్మ అన్నమాట. అదేవిధంగా మనకు రాయలసీమ పితామహుడుగా ఎవరిని అంటారంటే కల్లూరు సుబ్బారావు అంటారు. రాయలసీమ అనగానే కల్లూరు సుబ్బారావు గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర షేక్స్పియర్ అనగా మనకు పానుగంటి లక్ష్మీ నరసింహం అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు చిలకమర్తి లక్ష్మీ నరసింహాన్ని లోకల్ షేక్స్పియర్ అని కూడా అంటారన్నమాట. పర్వతనేని వీరయ్య చౌదరిని ఆంధ్ర శివాజీ అంటారు. ఇతను పెదనందిపాడు పన్నుల సత్యాగ్రహ ఉద్యమంలో, పన్నుల నిరాకరణ ఉద్యమంలో కూడా పాల్గొని మంచి పేరు కూడా గడించడం జరిగింది. జాతీయ స్థాయిలో యొక్క పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం కూడా పేరు పొందిందన్నమాట. అందుకే ఇతనికి ఆంధ్ర శివాజీ అని కూడా పేరు పెట్టడం జరిగింది. ఆంధ్ర తిలక్ అని ఎవరని అంటారంటే గాడిచెర్ల హరి సర్వోత్తమరావు. గాడిచెర్ల హరి సర్వోత్తమరావు రాజమండ్రి కళాశాల సంఘటనతో సంబంధం కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. 1907 మనకి బిపిన్ చంద్రపాల్ ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి సందర్భంలో జరిగినటువంటి రాజమండ్రి కళాశాల సంఘటన. ఈ సంఘటన హంటర్ అనేటువంటి ప్రిన్సిపాల్ ఉన్నాడనమాట. ఆ సందర్భంలో ఇక్కడ ఈ యొక్క క్షేత్రోపాధ్యాయ కాలేజ్ అన్నమాట, అది టీటీసీ కాలేజీ. అందరూ కూడా వందే మాతరం నినాదాలు చేస్తే అప్పుడు హంటరు 138 మందిని కూడా బహిష్కరించడం జరిగింది. తర్వాత మిగతా వాళ్ళని పేరెంట్స్ కోరిక మేరకు సస్పెండ్ చేసిన తీసుకున్నారు. గాడిచర్ల హరిసర్వోత్తమరావుకు మాత్రం క్షమాపణ చెప్పమంటే చెప్పబోయేసరికి అతనికి ఎక్కడ కూడా ఉద్యోగం రాకుండా ఒక నోటీసు కూడా విడుదల చేశాడు ఫ్రెండ్స్. తర్వాత గాడిచర్ల హరిసర్వోత్తమరావు యొక్క జాతీయోద్యమంలో ప్రముఖంగా కొనసాగారు. మాడపాటి హనుమంతరావు ఆంధ్ర పితామహుడు అన్నమాట.
జొన్నవిత్తుల శేషగిరిరావు ఆంధ్ర గాంధర్వ. ఆంధ్ర రాష్ట్ర పిత అనేటువంటిది గమనిస్తే మనకి పొట్టి శ్రీరాములు అన్నమాట. ఇతని యొక్క అమరణ నిరాహార దీక్ష వల్లనే మనకు ఆంధ్రప్రదేశ్ కూడా ఏర్పడటం జరిగింది. ఇతను అక్టోబర్ 19 నుంచి 1956 అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 15 వరకు 58 రోజుల పాటు ఇతను ఆమరణ నిరాహార దీక్ష చేసి మరణించడం కూడా జరిగిందనమాట. ఇతను మరణించిన తర్వాత మనకు ఇక డిసెంబర్ 19న నెహ్రూ పార్లమెంట్లో ప్రకటన కూడా చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రాన్ని, మద్రాసు లేని ఆంధ్ర రాష్ట్రాన్ని ఇస్తానని కూడా ప్రకటన చేయడం జరిగిందన్నమాట. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలన్నమాట. ఇతనికంటే ముందు మరి ఇంకొక వ్యక్తి కూడా ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేశాడన్నమాట 35 రోజులు. అతని పేరు తెలిస్తే మీరు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళ, ఏమో ఆంధ్ర మహిళా సంఘాన్ని కూడా స్థాపించడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగ కమిటీలో కూడా ఎంపికైనటువంటి మహిళల్లో కూడా ఏమో కూడా ఉన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు ఆంధ్ర వైతాళికుడు. ఇతను నవయుగ సమాజ స్థాపకుడు అని, సాంస్కృతిక పునర్జీవన పితామహుడు అని కూడా ఇతన్ని అంటారన్నమాట. ఇతన్ని గద్య తిక్కన అని కూడా అంటారన్నమాట. ఇతని గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నటువంటి చాలా ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఇతను యొక్క సాంస్కృతిక పునర్జీవనానికి ఒక ప్రాణం పోసిన వ్యక్తిగా మనం చెప్పుకుంటాం. కొమర్రాజు లక్ష్మణరావు ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు. కొమర్రాజు లక్ష్మణరావు ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు ఎవరంటే కొమర్రాజు లక్ష్మణరావు. ఓకే, అల్లూరి సీతారామరాజు అంటే మనకు తెలిసినటువంటిదే ఆంధ్ర శ్రీ బిరుదు. ఇతను ఒక నదీ తీరాన ఆశ్రమం ఏర్పాటు చేసుకొని బ్రిటిష్ వారి యొక్క ఆక్రమణలకు వ్యతిరేకంగా పోరాటం చేశాడన్నమాట. 1922-24 మధ్య కాలంలో ఇతను ఇష్టంపల్లి, చింతలదేవి, రాగవల్లి అటు మొదలగు గ్రామాల మీద కూడా దాడి చేసి పోలీస్ స్టేషన్ మీద ఆయుధాలు సమకూర్చుకొని పోరాటం కూడా సలిపినటువంటి వ్యక్తి అన్నమాట. తర్వాత అస్సాం రైఫిల్స్, మలబార్ రైఫిల్స్ అడవిలోకి వచ్చి గుడాలు అనేటువంటి వ్యక్తి చేతిలో కాల్చి మరణించడం జరిగింది. ఇతను వందే మాతరం అంటూ కూడా నేల ఒరగడం కూడా జరిగిందన్నమాట. ఇతని గురించి కూడా మనం బాగా చదువుకోవాలి. ఎందుకంటే ఇతని యొక్క ఒక 25 అడుగుల విగ్రహాన్ని కూడా మనకు భీమవరంలో స్థాపించడం కూడా జరిగింది ఇటీవల కాలంలో ప్రధానమంత్రి వచ్చి. దాని గురించి కూడా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా మనకు ఆంధ్ర బిరుదు గల ఇతర ప్రముఖులు కూడా ఉన్నారు ఇక్కడ. ఆంధ్ర నాటక పితామహుడు ధర్మవరం కృష్ణమాచార్యులు, దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆంధ్ర షెల్లి అంటారు, ఆంధ్ర కబీర్ లేదా లునియన్ అని వేమన్ అని కూడా అంటారన్నమాట.
అల్లసాని పెద్దన ఆంధ్ర కవిత పితామహుడు. శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర భోజ్యుడు అని కూడా ఇతన్ని పిలుస్తారు. ఇక్కడ కొన్ని కొటేషన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఉప్పు సత్యాగ్రహంలో ఆ కాలంలో చెప్పినటువంటివి ఇవన్నీ కూడా. ఉప్పోయమ్మ ఉప్పు అనేటువంటి ఒక పాటను రచించాడు గరికపాటి మల్లవధాని. కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి అనే గేయాన్ని ఉప్పు సత్యాగ్రహ కాలంలో రచించింది ఎవరు? చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్. ఇది మరి మనకి యొక్క ఉప్పు సత్యాగ్రహ కాలంలోనే వచ్చింది. బసవరాజు అప్పారాజు అన్నమాట. 12 దేశాలు పండుతున్నా కానీ పట్టెడన్నం లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతారండి అనేటువంటి ప్రాస గేయాన్ని కూడా రాశారు. ఎవరంటే ఇతను గరిమెల్ల సత్యనారాయణ అన్నమాట. ఇతను చెప్పినటువంటి మరొక కొటేషన్ కూడా ఏమిటో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కళ్ళు మానండోయ్ బాబు, కళ్ళు తెరవండోయ్ బాబు అనేటువంటి ఒక మంచి వాక్యాన్ని చెప్పింది గొల్లపూడి సీతారాం శాస్త్రి. కళ్ళు త్రాగకపోకు, కడుపు మార్చుకోకు, నీ ఇల్లు గుల్ల చేసుకోకు తమ్ముడా అనే గీతాన్ని రచించింది ఎవరు అనేటువంటిది కూడా మనకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఆ యొక్క వాక్యాన్ని కూడా గరిమెల్ల సత్యనారాయణ చెప్పాడన్నమాట. ఇక్కడ మనకి గరిమెల్ల సత్యనారాయణ రెండు వచ్చాయన్నమాట. 12 దేశాలు పట్టడం కానీ లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టిపోతారండి అనేటువంటిది, కళ్ళు తాగబోకు, కడుపు మార్చుకోకు, నీ ఇల్లు గుల్ల చేసుకోకు అన్నది కూడా గరిమెల్ల సత్యనారాయణ. ఇంకొక ఫేమస్ కొటేషన్ ఏదైనా చెప్పున్నాడు, అదేమిటో మీరు ఒకసారి కామెంట్ చేయండి friends. Please subscribe. All the best. Thank you friends. చూస్తూనే ఉండండి వైఎస్ఆర్ స్టడీస్.